వాళ్ళు పెంచుకునే పీనట్ కుక్కపిల్ల. ఇది బాగా అన్నీ అర్థమవుతాయండి. పంతొమ్మిదో తారీఖుని పుట్టిందంట. పుట్టినరోజు అంటే నా దగ్గర ఒక జాకెట్ ముక్క ఉంటే పీనట్ నీకు షర్ట్ కుట్టినా అన్నాను. అది నేను అన్నాను, విన్నది అది. నేను దాని ఆది షర్ట్ తీసుకుని జాకెట్ ముక్క వేసి కొలుసుకుంటున్నాను. కొలుసుకుంటుంటే ఎంత పొడుగు పెడితే ఎంత లూజ్ పెడితే సరిపోతుందో తెలియక అది తీయించుకుంటావా అని అడిగితే పీనట్ చక్కగా వచ్చి ఆ తీయించుకుందండి. నాకు అసలు షర్ట్లు కుట్టడం రాదు, కానీ ఏదో రూపం తెచ్చాను, బాగా సరిపోయింది చక్కగానే. ఇదిగా అది వేసుకుని చక్కగా వాళ్ళ డాడీతో వాళ్ళ అమ్మతోటి వాళ్ళ అక్కతోటి బాగానే ఆడింది. లక్ష్యతోటి నరేన్ తోటి మాధురితోటి ఇదిగోండి వేసుకుంది. మాధురి అయితే ఫోటోలు తీసింది చక్కగానే. మళ్ళీ దానికి చున్నీ కావాలంటే మెళ్ళ వేసుకుని కండువాలాగా ఏదో అంచు ముక్కు ఉంటుంది, కటింగ్ చేసి అప్పటికప్పుడు వేసాం. అది చక్కగా ఫోటోలు తీయించుకుంది, చక్కగా వేసుకుందండి. నాకు అంత బాగా రాకపోయినా కానీ సరిపడేలా మటుకు సెట్ అయింది దానికి. ఇదండి, వీటికి కూడా అన్నీ తెలుస్తాయి. ఈ కుక్కలకైతే ముందే తెలుస్తాయి, అన్నీ చెప్పిన మాట వింటుంది చక్కగా. ఇగండి ఇలాగ ఆడుతుంది, మనుషుల దగ్గరే ఉంటుంది. ఫోటో తీయించుకుంటాం నాతోటి అంటే వచ్చి పక్కన కూర్చుంది. మాదిరి అయితే ఫోటోలు తీసిందండి. ఇదిగా వీడియో తీసింది. ఈ వీడియోని యూట్యూబ్లో పెడదామని మా పీనట్తో షర్ట్ పీనట్కి షర్ట్ కుట్టాను. ఇదండి ఇలాగా బాగుంది. అది హ్యాపీ ఫీల్ అయింది చక్కగానే బాగుంది. సరిపడినందుకు ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నాను. అది తొడగడానికి వీలుగా ఉన్నందుకు నేను కూడా సంతోషించానండి. ఇదేనండి పీనట్తో వీడియో. ఉంటానండి.